నలభై మంది ప్రతిభావంతుల విద్యార్థులకు తొమ్మిది లక్షల స్కాలర్షిప్ పంపిణీ చేసిన వైఆర్పి ఫౌండేషన్ చైర్మన్ శ్రీ ఎల్శాల రవిప్రసాద్. మాదాపూర్, హైదరాబాద్, ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు. వైఆర్పి ఫౌండేషన్ వ్యవస్థాపకులు చైర్మన్ ఎల్శాల రవిప్రసాద్ గారి దృఢమైన నాయకత్వంలో మాదాపూర్లోని వైష్ణవి గ్రూప్ కార్పొరేషన్ ఆఫీసులో స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మొత్తం తొమ్మిది లక్షల విలువైన స్కాలర్షిప్లను నలభై మంది అర్హత కలిగిన విద్యార్థులకు ప్రదానం చేశారు. ఈ చర్య ఫౌండేషన్ యొక్క విద్యా, సామాజిక అభివృద్ధిపై నిబద్ధతను మరోసారి చాటి చెప్పిందని తెలిపారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మానవ హక్కుల సంఘం చైర్మన్ గౌరవనీయులు డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్ ముఖ్య అతిథిగా, శ్రీ ఎం జగదీశ్వర్ ఐఏఎస్ రిటైర్ గౌరవ అతిథిగా హాజరై ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలను ప్రశంసించారు. ఈసారి స్కాలర్షిప్ పొందిన విద్యార్థులు ఎంబీబీఎస్, ఇంజనీరింగ్, హై స్కూల్, ప్రాథమిక విద్యారంగాల్లో చదువుతున్న వారని, విద్యా, ప్రతిభ, ఆర్థిక స్థితిని ఆధారంగా చేసుకుని ఎంపిక చేయబడ్డారు అని తెలిపారు. ఇప్పటి వరకు వైఆర్పి ఫౌండేషన్ మూడు వందల యాభై మందికి పైగా విద్యార్థులు తెలంగాణలో పాటు ఇతర ప్రాంతాల్లోనూ ఆదరించిందని, వీరిలో అనేక మంది ఇప్పుడు డాక్టర్లు, ఇంజనీర్లు, పోలీసు అధికారులు, ప్రభుత్వ ఉద్యోగుల సేవలు అందిస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ఎల్శాల రవిప్రసాద్ మాట్లాడుతూ,
Year two thousand twenty four twenty ఫైవ్లో మొత్తం యాభై లక్షల ముప్పై వేలు ఇచ్చాం. నూట యాభై ఐదు మందికి ఇచ్చాం ఇక్కడ ఇచ్చారు. సో మా యొక్క వైఆర్పి ఫౌండేషన్ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, విద్య, ఎడ్యుకేషన్ అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది. సో మధ్యతరగతి అండ్ బిలో మధ్యతరగతి వాళ్ళకి ఎడ్యుకేషన్ చాలా కష్టంగా ఉంది కాబట్టి సొసైటీకి మా వంతు సహాయము మేము సొసైటీ సంపాదించినప్పుడు సహాయం కోసం చూసి మా వైఆర్పి ట్రస్ట్ ద్వారా చేస్తున్నాము. విద్యతో పాటు మేము గత పది సంవత్సరాల నుంచి మట్టి గణపతులను పర్యావరణ రహితంగా ఉండడం కోసం మట్టి గణపతులు ఒక పదివేల విగ్రహాలు పంచుతాము నల్గొండ, హైదరాబాద్ కలిపి. అదేవిధంగా క్రీడా స్ఫూర్తి కోసం క్రీడలు చాలా వరకు స్పాన్సర్ చేశాము, ఫుట్బాల్, కబడ్డీ అట్లా. సో కరోనా టైంలో ప్రైవేట్ టీచర్స్కు చాలా కిట్స్ ఇచ్చాము. సో ఆ విధంగా మా ట్రస్ట్ తరఫున నిస్వార్థంగా మా ఓన్ ఫండ్స్ తోటి మేము మా వంతు సహాయం చేస్తున్నాము ఈ society. Thank you very much. విద్యార్థులు ఏంటంటే మాకు ఫౌండేషన్ వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో వాళ్ళు వాళ్ళకి సంబంధించిన మొత్తం ఫీజుకు సంబంధించింది కానీ, స్కూల్కి సంబంధించింది కానీ అన్నీ అప్లై చేయాలి. దాంట్లో మేము వెరిఫై చేస్తాము, నిజంగా వాళ్ళు పేదవాళ్ళ కాదా అని. ఇంటికి వెళ్ళి చూసి వాళ్ళ సొంత ఇల్లు ఉంటే ఇవ్వము. సో వాళ్ళకు రెంటెడ్ ఉంటే ఇల్లు ఉంటే, పేద విద్యార్థులు అయ్యండి, మెరిట్ కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదు, పేద విద్యార్థులు ముఖ్యంగా ఇస్తున్నాం. ఆటోమేటిక్గా చాలామంది కూడా మా దాంట్లో చదువుకున్న వాళ్ళు చాలామంది డాక్టర్స్ కూడా అయ్యారు. కొంతమంది ఇప్పుడు ఎంబీబీఎస్ కూడా చదువుతున్నారు, ఇంజనీరింగ్ చదువుతున్నారు, కొంతమంది గవర్నమెంట్ జాబ్స్ కూడా వచ్చినాయి. సో ఈ విధంగా మేము చేస్తున్నాం.
అట్లా ఏం లేదు, మనకు చేతనైనంత వరకు చేసుకుంటూ పోదాం, దాన్ని ఏం అట్లా ఎక్కువ పెట్టుకోలేదు.
పేదవాళ్ళైతే చాలు.
Yes, below below poverty line.
Right, ఎలా అప్రోచ్ అవ్వాలి సార్ విద్యార్థులు ఎలా?
Website ఉంది, website Y R P foundation dot com అని వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లోకి వెళ్తే మీకు అన్నీ ఉంటాయి. వెంటనే వాళ్ళకి మెసేజ్ వస్తుంది, వాళ్ళకు కోడ్ నెంబర్ వస్తుంది. వచ్చిన తర్వాత వాళ్ళకి సంబంధించిన ఏమైనా సర్టిఫికేట్స్ తక్కువ ఉంటే అవి మళ్ళీ అడుగుతారు. అవి సబ్మిట్ చేసిన తర్వాత ఫిజికల్ వెరిఫికేషన్ ఉంటుంది. ఫిజికల్ వెరిఫికేషన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కరెక్ట్గా పేదవాళ్ళ కాదా అని వెరిఫై చేసి ఇస్తున్నారు.
Government school students plus private students.
ఆ, ఎవరైనా Government school.
Private students.
ఇప్పుడు చాలా మందికి ఈ ఇంజనీరింగ్, ఎంబీబీఎస్ వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ మెరిట్స్ వచ్చిన వాళ్ళు.